హాయ్ అండి, welcome to Pavi's Vantalu. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ వెజ్ మోమోస్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. బయట తినే టేస్ట్ లాగానే ఇంట్లోనే ఈజీగా చేసుకొని హెల్తీగా తినేయచ్చు. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ప్రాసెస్ ఏమైనా ఉంటుందేమోనని అనుకోకండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వెజ్ మోమోస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు మైదాపిండి వేసుకోవాలి. మోమోస్ని మైదాపిండితోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ పిండి కంటే కొద్దిగా మెత్తగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి అంతా బాగా ఒత్తుకోవాలి. అప్పుడే పిండి ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి 10 మినిట్స్ పాటు పిండిని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొద్దిగా అల్లం వేసుకొని మరొకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు అల్లం ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తినడం ఇష్టం లేని వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ఒక కప్పు, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ఒకటి, చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఒకటి వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెజిటేబుల్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon red chilli flakes, half teaspoon ఉప్పు వేసుకొని మరొకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్లో వాటర్ లేకోకుండా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే మోమోస్ చేసేటప్పుడు సరిగా రావు. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగానే కలుపుకున్న పిండిని ఒకసారంతా బాగా ఒత్తుకొని చిన్న చిన్న ఉండల్లాగా రెడీ చేసుకోవాలి. మరీ పెద్దగా లేకోకుండా పూరి సైజులో ఉండేటట్టు ఉండలను రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోంచి ఒక దానిని తీసుకొని కొద్దిగా మైదా పిండిని చల్లుకుంటూ పూరీల్లాగా రోల్ చేసుకోవాలి. వీటిని కొద్దిగా పలుచుగానే రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలో మనం ముందుగానే రెడీ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకోవాలి.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా వేలితో ఇలా అనుకుంటూ మోమో షేప్లో రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పైన ఒకసారి గట్టిగా ప్రెస్ చేసినామంటే ఇది స్టీమ్ చేసేటప్పుడు ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న దీనిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నెలో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ ఇలా వేడి అయిన తర్వాత దీనిపైన హోల్స్ ఉన్న గిన్నెను పెట్టుకోవాలి. మోమోస్ గిన్నెకి అతుక్కోకుండా ఉండడానికి గిన్నెకంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన రెడీ చేసుకున్న మోమోస్ని పెట్టుకోవాలి. కొద్దిగా గ్యాప్ వదులుకుంటూ ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలి. 10 మినిట్స్ కంటే ఎక్కువగా స్టీమ్ చేసుకుంటే మోమోస్ గట్టిగా వస్తాయి కనుక 10 మినిట్సే స్టీమ్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి చూద్దాం. వావ్, మోమోస్ సూపర్గా వచ్చాయి కదా. ఇప్పుడు ఈ గిన్నెను పక్కకు తీసేసుకుందాం. అంతే అండి, veg momos రెడీ. చూడండి, బయట తినే వెజ్ మోమోస్ని ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకున్నాం కదా. ఇలా రెడీ చేసుకున్న వీటిని రెడ్ చట్నీతో కనుక తింటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీలైనప్పుడల్లా మీరు కూడా వెజ్ మోమోస్ని ఇంట్లోనే ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం పవీస్ వంటలు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.